ఈరోజు మన కుకింగ్ బేసిక్స్ లో రెండో వీడియోగా rice ఎలా వండుకోవాలనేది చూద్దామండి.
వండుకోవడానికి ఇక్కడ నేను ఒక గ్లాస్ rice తీసుకున్నానండి. ఒక వెడల్పాటి ప్లేట్లో కానీ చాట్లో కానీ మనం బియ్యాన్ని తీసుకొని ఏవైనా రాళ్ళు మట్టిగడ్డలు ఉన్నాయేమో చూసి క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఏ గిన్నెలు అయితే వండాలనుకున్నామో దాంట్లోకి బియ్యాన్ని మనము పోసుకున్న తర్వాత రెండు సార్లు మంచినీళ్ళతోటి కడుక్కోవాలి. మరి ఎక్కువగా గట్టిగా పిసకాల్సిన అవసరం లేదండి. పై పైన తేలిగ్గా మనం రెండు సార్లు నీళ్ళని వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. కొన్ని రకాల బియ్యంకి రెండు గ్లాసుల నీళ్ళు ఎక్కువ అనిపిస్తాయి కాబట్టి అలాంటప్పుడు మీరు గ్లాస్కి గ్లాసున్నర తీసుకుంటే సరిపోతుంది. మనం స్టవ్ మీద కుక్ చేసుకుంటున్నాం కాబట్టి గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఒక పది నిమిషాల నుంచి అరగంట పాటు మనం నానపెట్టుకోవాలి. ఈ విధంగా నానపెట్టుకోవడం వల్ల rice వండుకున్న తర్వాత చక్క మెత్తగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని మనము మూత పెట్టేసేసి కుక్ చేసుకుంటే కొద్దిసేపటికి ఒక మూడు నుంచి ఐదు నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా పొంగడం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం మూతను తీసేయాలి. మనం మూత ఉంచితే మనకి పొంగు అనేది వస్తూ స్టవ్ అంతా పడుతుంది కాబట్టి మూతను తీసేసి కొంచెం పక్కగా పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో లేదంటే సిమ్లో పెట్టుకొని మనం నిదానంగా ఉడికించుకుంటే ఒక మూడు నుంచి ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ అంటే దాదాపుగా ఎనభై శాతం అన్నం అనేది ఉడుకుతుంది. తర్వాత మిగతా నీళ్ళకి మనం మూతను పూర్తిగా పెట్టేసేసి సిమ్లో పెట్టేసామంటే అన్నం అనేది ఇంకొక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు మనం వండుకున్న rice ని బట్టి పూర్తిగా తయారైపోతుంది. అంతే, చాలా ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు.